హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel Ravi Mega India. ఈరోజు అయితే మరో అద్భుతమైన వీడియో మీకోసం తీసుకొస్తున్నాను. సో రేట్లు చూస్తే చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా తక్కువలో ఉంటాయి. Leggings, kurtis, tops, matching items
అడగడం వల్ల అయితే ఈ వీడియో చేస్తాను. శ్రీ టెక్స్టైల్ అండి. ఇక్కడ మీకు A to Z అన్ని దొరుకుతాయి అనమాట. ఏమేమి దొరుకుతాయి అనేది ఈ వీడియోలో అయితే చెప్తున్నాను నేను. Kurtis, dupatta, leggings, towels, nighties, hosiery, full linings, blouse pieces, petticoats, ఇవన్నీ ఆల్ ఐటమ్స్ అయితే ఇందులో దొరుకుతాయి అనమాట.
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Shree textiles wholesale and retail market. So చాలా తక్కువ ధరలు దొరుకుతాయి అనమాట. సో ఫ్రెండ్స్, లెగ్గిన్స్, నైటీస్ ఇక్కడ వచ్చేసి 70, 80, 60, 70 రూపీస్ నుండి ఉన్నాయన్నమాట. సో false వచ్చేసి మీకు 8, 9 రూపీస్ నుండే ఉంటాయండి. సో అలాగే blouse pieces 25, 30, 23, 20 rupees అలా చాలా తక్కువలో ఉన్నాయన్నమాట. సో వాళ్ళు కూడా మనకు వీడియోలో చెప్తారు, మీరు క్లియర్గా చూడండి. డిస్క్రిప్షన్లో నేను contact number, WhatsApp number, address, location మొత్తం పెడతాను. అతి చీప్ హోల్సేల్లో హోల్సేల్ అనమాట. హోల్సేల్లోనూ ఈ చుట్టుపక్కల వాళ్ళంతా దాదాపు హైదరాబాదే కాదు, ఇంకా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళంతా ఇక్కడ నుంచి తీసుకెళ్తారు. చాలా బెస్ట్ అండ్లో ప్రైస్లో అనమాట. సో మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. సో అన్ని వెరైటీస్ చూపిస్తాను, ప్రైజెస్, క్వాలిటీస్ ఏమేమి ఉన్నాయి అనేది ఈ వీడియోలో మొత్తం క్లియర్.
టెక్స్టైల్ అనమాట, హోల్సేల్ అండ్ రీటైల్ అండి. సో మీకు లైనింగ్లు ఇవన్నీ ఉంటాయి. సో బ్రాండ్ అన్ని బ్రాండెడ్ ఉంటాయి అనమాట. అన్ని బ్రాండెడ్సే కదా సార్? అన్ని బ్రాండెడ్స్ ఉంటాయండి. సో చూసుకోవచ్చు మీరు, అన్ని A to Z ఏమేమి ఉంటాయో మీకు ఇన్నర్ వేర్తో సహా బనియన్లు ఇవి కూడా దొరుకుతాయి అనమాట. హోజరీ ఐటమ్ కూడా దొరుకుతుంది. సో ఆల్ వెరైటీస్ అయితే మీకు A to Z item అయితే ఇందులో దొరుకుతాయి. సో చెప్పాను కదా, dupatta ఉన్నాయి, లైనింగ్స్, false, లెగ్గిన్స్, tops, ఇవన్నీ కుర్తీస్, ఇవన్నీ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ false అనమాట. blouse pieces కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఈ blouse pieces మేడం ఇవి?
అవన్నీ blouse piece.
blouse pieces అండి. హోల్సేల్ రేట్ అండి. హోల్సేల్ ప్లస్ రీప్లేస్మెంట్ కూడా ఉంటుందండి. మీరు చూసుకోవచ్చు. కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తాను. సో మీకు ఏమేమి ఉన్నాయి అనేది సార్ వాళ్ళని అడుగుదాం, మేడం చెప్తారు మనకి. సో డ్రెస్సెస్ ఇవి ఉన్నాయన్నమాట. సో నైటీస్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. సో వీళ్ళది పైన స్టాక్ కూడా ఉందండి. సో ఫస్ట్ అయితే నేను మీకు ఈ స్టాక్ చూపిస్తున్నాను. సో ఆ తర్వాత వెరైటీస్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనకు వెరైటీస్ చూపిస్తారు మేడం వాళ్ళు. ఇప్పుడైతే లెగ్గిన్స్ మేడం, సో లెగ్గిన్స్ చూపిస్తున్నారు. ఇప్పుడు లెగ్గిన్స్ తర్వాత ఏమేమి ఉంటాయి అవి కూడా అన్ని చూపిస్తాను మీకు. చెప్పాను ముందే స్టాక్ వాళ్ళ దగ్గర ఉన్నాయన్ని. లెగ్గిన్స్, dupatta, లైనింగ్స్, false, అక్కడ పోతే blouse pieces, ఇంకా పెట్టికోట్, ఇంకా 3 పీస్ సెట్ కూడా. సో 3 పీస్ సెట్ ఇవన్నీ దొరుకుతాయి అనమాట. సో ఇప్పుడు మేడం అడుగుదాం.
ఇది శ్రీ
Shree textile మా షాప్స్.
ఓకే.
దివాన్ దేవడిలో.
ఇప్పుడు మీరు లెగ్గింగ్ చూపిస్తున్నారా?
70 rupees.
Only 70 rupees.
Only 70 rupees.
ఓహో, సూపర్ సూపర్ సూపర్. 70 rupees అండి. సో ఇవన్నీ మనకు కావాల్సిన Colours అన్నమాట.
మీకు కలర్స్ అంటే మొత్తం దొరుకుతుంది. Colours.
సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి colours, white, orange, blue.
Colours white, black, red, black.
So all colours అయితే లెగ్గిన్స్ లో మనకు దొరుకుతాయి అనమాట బ్రాండ్స్. మీరు చూసుకోవచ్చు. ఏంటి సార్ కొన్ని ఏంటి పర్లేదు, మీరు చూసుకోవచ్చు. మీరు మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అన్నమాట. స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. ఇక్కడికి రండి మీరు, బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ దొరుకుతుంది, బెస్ట్ రెస్పాన్స్ కూడా ఉంటుంది. సార్ వాళ్ళు చెప్పారు కదా, ఈ లెగ్గిన్స్ ఇక్కడ ఇవి starting 80, 70 rupees,
70 rupees.
70 rupees.
70 rupees sir. Okay, next sir.
Next nighties
Next nighty చూపిస్తాను సార్.
So ఇప్పుడు నెక్స్ట్ నైటీ కూడా చూపిస్తాను.
110 నుంచి స్టార్ట్.
110, 110,
110 రూపీస్ అండి నైటీ ఓన్లీ. చూడొచ్చు మీరు. నేను కొన్ని నైటీస్ కూడా కలర్ చూపిద్దాము.
110.
So 110 rupees only. Super super super, nice. So ఇందులో మనకు కలర్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ కి అడిగారనమాట, మన సబ్స్క్రైబర్ కానీ వ్యూవర్స్ కి ఎవరికైనా కావాలనుకుంటే కనుక మీరైతే ఇక్కడ విజిట్ చేయండి. Address, location, contact number, WhatsApp number మొత్తం కంప్లీట్ గా మీకైతే నేను పెడతాను. సో మీరు చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి.
110, 110 sir ఇది.
ఓన్లీ 110 రూపీస్ అండి, లో ప్రైస్, సూపర్ గా ఉంటుంది. ఎవరైనా బిజినెస్ పర్పస్ అయితే విజిట్ చేయండి, మంచి రెస్పాన్స్ ఉంటుంది. సో
సార్, ఇది ప్యూర్ కాటన్ సార్. ఇది pure cotton nighties, super super quality sir.
ఆహా,
Pure cotton, colour shade అవ్వదు, ష్రింక్ కాదు, కలర్ బట్ట గ్యారంటీ ఉంటుంది. అమ్మే వాళ్ళైతే హోల్సేల్లో తీసుకెళ్తే ఒకవేళ నడవకున్నా కూడా మన దగ్గర రీప్లేస్మెంట్ కూడా ఉంటుంది సార్.
ఓకే,
ఒకవేళ నడవకుంటే కూడా స్టాక్ తీసుకొచ్చి మీకు నచ్చిన సరుకు కూడా మీరు తీసుకోవచ్చు. ప్యూర్ ఇది pure cotton sir.
Pure cotton
Pure cotton only 120 rupees sir. Only 120 rupees. నికాలో 110, 120లో హోల్సేల్లో సూపర్ సరుకు సార్.
110, 120 rupees,
ఇగో ఇది రజ్వాడి అంటారు సార్. రజ్వాడి ఓన్లీ 130 రూపీస్లో వస్తుంది సార్. ఇది రజ్వాడి ఓన్లీ 130 రూపీస్.
130.
మార్కెట్లో వచ్చేసి 180, 200కి తక్కువ దొరకదు సార్. రజ్వాడి కాటన్ అంటారు ఇది. ఇది ష్రింక్ కాదు, ఇది కూడా కలర్ పోదు. ఓన్లీ 130 రూపీస్లో రజ్వాడి నైటీస్ కూడా దొరుకుతాయి సార్. ఇది కూడా ప్యూర్ కాటన్ సార్. ఇది ప్రోషన్ అంటారు సార్ దీన్ని. ప్రోషన్ నైటీస్, క్రోషన్ కాదు సార్, ప్రోషన్.
ప్రోషన్ ప్రోషన్.
ప్రోషన్ సార్. ఇది కూడా 150 రూపాయలకు మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది కూడా 130 మనం ఇచ్చేస్తాం సార్ wholesale rate.
Okay okay,
ఇది ఇటాలియన్ సార్. ఇది ఇంపోర్టెడ్ నైటీ సార్. ఇది మార్కెట్లో 250 తక్కువ దొరకదు. ఇది ఓన్లీ 170 సార్.
only
Only 170,
170.
170లో super sir. Colour combination ఉంటుంది సార్. ఫ్రంట్ ఒకటి ఉంటుంది, కింద బాటమ్ ఒకటి ఉంటుంది. ఇందులో కలర్ సెట్లు గిట్ట.
అలాగే పట్టుకోండి, అలాగే పట్టుకోండి, ఒకసారి ఫోటో కొడతాం.
స్కార్ఫ్ సార్, dupatta ఇది.
Okay okay,
only 65 rupees నుంచి స్టార్ట్ సార్ ఇది.
ఓన్లీ 60
2.5 మీటర్ లెంత్ ఉంటుంది. ప్యూర్ కాటన్ సార్ ఇది. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఇది ఫుల్ ఎక్కువ సేల్ ఉంటుంది.
సేల్
దివాన్ దేవడి, శ్రీ టెక్స్టైల్లో అన్ని all varieties available sir. Only 65 rupees నుంచి స్టార్ట్ సార్ ఇది. 65 రూపీస్ హోల్సేల్ ప్రైజెస్లో ఓన్లీ 65 రూపీస్.
65
లెంత్ ఫుల్ వెరైటీస్ మాత్రం చాలా ఉంటాయి సార్.
చూసుకోవచ్చు మీరు.
వెరైటీస్ చాలా ఉన్నాయి.
65 Night.
Only 65 rupees sir.
మెటీరియల్ సార్ ఇప్పుడు?
ఇప్పుడు డ్రెస్ మెటీరియల్ చూపిస్తా సార్. ఇది ప్యూర్ కాటన్ సార్. ఇది వచ్చేసి only 3 piece set sir. ఇది 3 piece set.
3 piece set
ఇందులో లోపల లైనింగ్ కూడా ఉంటుంది సార్. ఇందులో లైనింగ్ కూడా ఉంటుంది.
లైనింగ్ కూడా.
కలర్ బట్ట అనేది గ్యారంటీ ఉంటుంది. కుట్టుకూలీలు దానికే కాదు సార్, ఇది రెడీమేడ్ ఉంటుంది కాబట్టి ఓన్లీ 400 రూపీస్కు సూపర్ సార్. ఇది విత్ ప్లాజో పాయింట్ తోటి వస్తుంది సార్. ఇది Only 400 rupees sir.
Wow, nice nice.
400 రూపీస్లో పటియాలా పాయింట్ వస్తుంది, విత్ చున్నీ వస్తుంది. ఓన్లీ 400 సార్. కుట్టింది ఉంటుంది దీనికి చున్నీ.
Only 400 3 piece set.
3 పీస్ సెట్. కలర్స్ వెరైటీస్ చాలా ఉంటాయి సార్ ఇందులో.
చున్నీ తీయండి మేడం. అంటే nice nice nice
varieties చాలా ఉంటాయి సార్. అంతా హోల్సేల్ రేట్లు సార్, హోల్సేల్ ప్రైజెస్ ఇవి.
nice.
Only 400 rupees sir. Pure cotton sir. ఇది pure cotton 3 piece set sir.
3 piece set దాని point
Only cotton 400. XL, XXL, XXXL, 4XL వరకు all sizes available sir.
all sizes.
L నుంచి XL, XXL, XXXL, 4XL వరకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి సార్. ఇంకోటి మ్యారేజ్ పర్పస్లో మన దగ్గర కుర్తాలు కూడా దొరుకుతాయి సార్. ఓన్లీ ఎల్లో కుర్తాస్ ఇవి only 60 rupees.
Haldi function
Haldi function 60 rupees sir. 60 రూపాయలు, ఓన్లీ 60 రూపాయలు sir.
only 60 రూపాయలు.
Only 60 rupees pure cotton sir. ఇది తర్వాత కూడా యూజ్ చేసుకోవచ్చు ఫెస్టివల్ అప్పుడు కానీ తర్వాత ఫంక్షన్స్.
అవునవును, ఇది గణేష్ కుర్తా కూడా యూజ్ చేసుకోవచ్చు.
గణేష్ కుర్తా కూడా యూజ్ చేయొచ్చు. ఓన్లీ 60 రూపీస్ సార్. ఇది వచ్చేసి 50 రూపాయలు sir.
సూపర్, బాగుంది.
50 rupees, only 50 rupees sir.
only 50 rupees. చెప్పండి సార్.
Tops XL నుంచి XXL, XXXL, 4XL all sizes available sir. Only 150 rupees sir.
Only 150.
Only 150 rupees.
ఏంటి కుర్తీయా?
250, 300కి తక్కువ ఉండదు సార్. ఇది rayon cloth tops, kurtis, right, kurtis sir.
కుర్తీయా? అదే
Only 150 రూపాయలు సార్.
ఓన్లీ 150,
ఓన్లీ 150లో సూపర్ వెరైటీస్ ఉంటాయి సార్. ఇది వచ్చేసి 120 రూపీస్ సార్. ఇది కూడా pure cotton, only 120 rupees sir.
120.
120 నుంచి స్టార్ట్ ఇది.
బాగుంది బాగుంది.
ఇప్పుడు కాట్ సెట్ కూడా ఏబి ఫ్రాక్ మోడల్ ఉన్నా సార్. ఇది ఓన్లీ 200 వచ్చేస్తుంది sir.
Only
Only 200 rupees.
nice.
ఇది బట్ట మాత్రం సూపర్ ఉంటుంది సార్. రియాన్ కాటన్ అంటారు దీన్ని. ఫ్రాక్ మోడల్ వస్తే only 200 rupees. Sri textiles, Sri textiles Deewan Devdi wholesale market sir.
Sri textiles wholesale dealer,
ఇది హోల్సేల్ మార్కెట్ ఉంది. మీకు రిటైల్ కావాలంటే కూడా ఇచ్చేస్తాం. హోల్సేల్ ప్రైస్లకి రిటైల్లో కూడా మనకు దొరికిపోతుంది.
wholesale price retail కూడా.
హోల్సేల్ ప్రైస్లో రిటైల్ కూడా ఇచ్చేస్తాం. ఓన్లీ 200, 250 నుంచి స్టార్ట్ సార్.
వా, సూపర్, వండర్ఫుల్. వింటున్నారు కదా, చూడొచ్చు. బెస్ట్ ఆఫర్, బెస్ట్ ఇస్తున్నారు సార్. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఇక్కడ రండి.
ఇది ఫీడింగ్ టాప్స్ సార్. ఇది మదర్ నైటీస్, మదర్ tops అంటారు. Feeding tops, feeding tops ఇది 250 నుంచి స్టార్ట్ ఉన్నది సార్. కాకుంటే ప్యూర్ కాటన్ ఉంటుంది, ఫ్రీ సైజ్ ఉంటుంది సార్. 250 నుంచి స్టార్ట్స్. కలర్స్ వెరైటీస్ చాలా ఉంటాయి సార్. ఇలా ఇవన్నీ ఫుల్ వెరైటీస్ మాత్రం చాలా ఉంటాయి సార్ హోల్సేల్ ప్రైజెస్లో.
చెప్పండి సార్ ఇప్పుడు.
సార్ ఇప్పుడు మన దగ్గర false కూడా దొరుకుతాయి సార్. లెంత్ వచ్చేసి 240 సెంటీమీటర్స్ వస్తుంది. లక్ష్మీ ఫాల్ అండి, లక్ష్మీ అంటే ఫేమస్ సార్. ఫాల్లలో famous అంటే లక్ష్మీ ఫాల్స్.
Okay, famous
ఓన్లీ 9 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి సార్.
only 9
only 9 rupees నుంచి false మాత్రం ఫుల్ కలర్ సార్. మీరు హోల్సేల్ అమ్మే వాళ్ళు అయితే మీరు తీసుకెళ్ళిన తర్వాత కూడా రిప్లేస్మెంట్ ఆఫర్ కూడా ఉంది. కలర్ నడవకుంటే కూడా వచ్చేసి చేంజ్ చేసుకోవచ్చు సార్. మీకు 6 pieces, 3 pieces, dozen ఎన్ని అంటే అన్ని అట్లా ఫ్రీగా ఇచ్చేస్తాం సార్.
replacement offer.
అట్లా Only 9 rupees sir, only 9 rupees.
Super. Only 9 rupees.
తర్వాత లైనింగ్ కూడా వచ్చేస్తుంది sir. Lining 1 metre lining sir. ఇది Swastik Femina lining 1 metre వచ్చేసి ఓన్లీ 25 రూపీస్ సార్. 25 రూపాయలకే 1 మీటర్ లైనింగ్ వచ్చేస్తుంది. మీరు ఇందులో ఇట్లా తీసుకుంటే ఇది 80 సెంటీమీటర్ సార్. 80 సెంటీమీటర్ వచ్చేసి only 20 rupees sir.
Only 20.
Only 20 రూపీస్లో లైనింగ్ వచ్చేస్తారు sir. Swastik Femina pure cotton sir.
So sir మన సబ్స్క్రైబర్ మీరు ఏదైతే చెప్తున్నారో మీరు అదే ఇస్తే కనుక మీకు రెగ్యులర్ గా చాలా మంది కస్టమర్స్ వస్తారు.
తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా. క్వాలిటీ మంచిది ఉంటుంది. రేట్ మాత్రం wholesale rate sir. Wholesale price wholesale rate sir ఇవి.
హోల్సేల్ ప్రైస్ లో wholesale rate.
Wholesale rates మాత్రం చాలా రీజనబుల్ సార్. రిప్లేస్మెంట్ ఆఫర్ కూడా ఉంటుంది సార్. ఇవి blouse pieces సార్. ఇది 1 metre 80 centimetre blouse piece. ఇది వచ్చేసి 35 రూపీస్ సార్. DCM Sonali అంటారు దీన్ని, brand DCM Sonali. 80 centimetre only 35 rupees sir.
Okay, blouse pieces
DCM Sonali blouse pieces only 35 rupees sir.
35. అచ్చా, 20 ఉన్నాయి, 25 ఉన్నాయి, 30 ఉన్నాయి.
35 రూపీస్కి 50 పీసెస్, 30 ఉన్నాయి సార్.
రైట్.
ఇది జెరీనా కంపెనీ సార్. ఇది 30 రూపాయలు పడుతుంది సార్. ఇది 30 రూపీస్ పడుతుంది.
ఇది 30 రూపాయలు బ్లౌజ్ పీసా?
ఇది 1 మీటర్ సార్. ఇది కూడా blouse pieces sir.
అచ్చా అచ్చా.
30 rupees, only 30 rupees. దీని తర్వాత వచ్చేసి కలంకారీ సార్. ఇది కలంకారీ వెరైటీస్ చూపిస్తాను.
ఈ బ్లౌజ్ పీసెస్ లో కూడా ఏమైనా వెరైటీ ఓపెన్ చేసి మనం చూపించాలి.
ఉంటుంది సార్, ఉంటుంది. ఓ నికాలోమా కలంకారీ ఈ చార్ పాంచ్ ఖుల్లా ఐటమ్ నికాలో చేయాలి.
సో ఓకే, ఇది కలంకారీ కూడా చూపించండి మేడం, మీరు ఓపెన్ చేయండి.
ఇది Kalamkari blouse pieces sir, 70 rupees 1 మీటర్ది వచ్చేసి 70 రూపాయలు సార్.
Okay,
ఇది ఇప్పుడు మార్కెట్లో ఫుల్ ట్రెండ్ ఉన్న సార్. మొత్తం మిక్స్ కలర్స్ వస్తాయి. మీకు ఏ కలర్ అంటే ఆ కలర్ మీరు చూసుకుంటే చేసుకోవచ్చు. లేదు బండల్ కావాలంటే కూడా బండల్లో కూడా దొరికిపోతాయి సార్. ఇట్లా కలర్స్ ఉంటాయి సార్. ఇట్లా varieties మాత్రం చాలా ఉంటాయి సార్.
very good, super super,
ఏ కలర్ అంటే ఆ కలర్ మనం తీసుకోవచ్చు. లేదంటే బండల్ అంటే బండల్ ఇచ్చేస్తాం. 75 రూపీస్ పడుతుంది సార్. ఇది కలంకారీ 1 మీటర్ సార్ ఇది.
nice.
తర్వాత లైనింగ్ దొరుకుతుంది సార్ మన దగ్గర. కాటన్ లైనింగ్ ఉంది.
తాన్ తాన్.
తాన్ తాన్ తీసుకోవాలి సార్. ఇది 10 మీటర్స్ తాన్ ఉంటుంది, 20 మీటర్స్ తాన్ వస్తుంది సార్. ఇది only 25 rupees metre sir.
Okay,
20 metres అంటే 20 మీటర్ ఇస్తాం, లేదు 10 మీటర్స్ అంటే కూడా కట్ చేసి ఇస్తాం సార్.
nice.
Varieties మాత్రం ఫుల్ ఉంటాయి సార్. కలర్స్ కలర్ బట్ట గ్యారంటీ సార్ ఇది. ఇందులో ఇంకో వెరైటీ కూడా ఉన్నా సార్, అరవింద్ చకోరి. అది పేరు చాలా famous sir. Arvind Chakori branded name ఉంది అది. అది only 34 rupees metre sir. Only 34.
34 rupees meter.
మార్కెట్లో మీకు 50 రూపీస్, 55 రూపీస్ అట్లా మీటర్ సపరేట్ అమ్ముతారు. 34 రూపాయల మీటర్ పడుతుంది సార్. 34 రూపీస్ మీటర్. అన్ని కలర్స్, ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి సార్. అరవింద్ చకోరి పేరు ఫేమస్ సార్. ఇది బ్రాండెడ్. ఇది 34 rupees metre sir.
Nice nice,
ఇది ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
super super.
తర్వాత పెట్టికోట్లు కూడా మన దగ్గర చాలా ఫేమస్ సార్. ప్యూర్ కాటన్ ఉంటుంది. మేము బట్ట తీసుకుని కుట్టిస్తాం. పాప్లిన్ బట్ట అంటారు ఇది. కలర్ బట్ట గ్యారంటీ. ఓన్లీ 80 రూపీస్ సార్ ఇది. మీరు మార్కెట్లో పోతే 90-95 రూపీస్ తక్కువ ఉండదు.
Only
లెంత్ విడ్త్ అనేది సూపర్ ఉంటుంది సార్.
so హోల్సేల్లోనే హోల్సేల్ ఇది.
ఓన్లీ హోల్సేల్లో హోల్సేల్ రేట్ అదే చెప్పాను సార్. ఇంతకు ముందు కూడా మీకు చెప్పింది కూడా అదే. హోల్సేల్లో wholesale prices only 80 rupees sir. All colours available sir. ఇందులో కలర్స్ బట్ట గిట్ట చాలా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది సార్.
ఓకే, ఇది కలర్ సార్,
సైజ్ మాత్రం ఫ్రీ సైజ్ సార్ ఇది.
క్వాలిటీ కూడా సూపర్ ఉంది, ప్యూర్ కాటన్ ఉంది.
క్వాలిటీ చాలా మంచిది ఉంటుంది సార్. ప్యూర్ కాటన్ సార్ ఇది. ఓన్లీ 80 రూపీస్. కలర్స్ అన్నీ ఉంటాయి సార్. ఏ కలర్ అంటే ఆ కలర్ మనం దొరికిపోతాం.
ఇప్పుడేంటి జంబో?
జంబో పెట్టికోట్లో జంబో సైజ్,
20 కోట్లో జంబో అంటే పెద్ద సైజ్.
పెద్ద సైజ్ సార్.
సో చూసుకోవచ్చు మీరు.
సార్ ఇది ఇంకోటి పెట్టికోట్లో అది నార్మల్ సైజ్ సార్, ఫ్రీ size ఉంటుంది, అందరికీ అవైలబిలిటీ సైజ్ ఉంటుంది. ఒకవేళ హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు 3XL 4XL వాళ్ళకు పెద్ద సైజ్ జంబోలో పెట్టికోట్ గట్రా అవైలబుల్ ఉంటుంది sir. Only 110 rupees sir.
120, 110 only.
110, 110 sir, 110. మార్కెట్లో 180, 1 రిటైల్ మార్కెట్లో పోతే మీకు 180 200కి తక్కువ ఉంటుంది సార్. ఇది ఓన్లీ 110 అనమాట. చాలా పెద్ద size jumbo size 3XL 4XL వాళ్ళకు అవైలబిలిటీ ఉంటుంది. అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి సార్. ఇది ఇవన్నీ కలర్స్ సార్, ఇవి కలర్స్ అన్ని ఉంటాయి. 120 colours availability sir. Only 110 rupees sir. Only 110 రూపాయలు సార్. ఇది పెద్ద సైజ్ సార్, ఫ్రీ సైజ్ ఉంది. ये ब्लाउज पीस है, ये ब्लाउज पीस है, ओनली 30 रुपीज गिरता सर।
Banaras silk का Only 30.
Only 30 rupees. 20 piece का पैकेट आता साहब, आप पैकेट बोले तो भी दे देंगे 30 रुपीज का। ये గోల్డెన్ కలర్ పెట్టుబడుల గిట్ట గిట్ట చాలా బాగుంటుంది అమ్మా. మార్కెట్ లో 50 రూపీస్ 60 రూపీస్ తక్కువ దొరకదు. ఓన్లీ 30 రూపీస్ లో మనకి all colours availability sir. Multi colour 1 metre ఉంటుంది సార్. బ్లౌజ్ పీస్ కుట్టించుకోవడానికి కూడా బాగుంటుంది, లేదంటే పెళ్లి పేరెంట్ అలా కూడా సూపర్ ఐటమ్ సార్ ఇది.
నైస్,
ఓన్లీ 30 రూపీస్ సార్. ఇది రేట్ మాత్రం చాలా రీజనబుల్ సార్. కలర్స్ వెరైటీస్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
చాలా బాగుంది రేట్స్ అయితే బాగుంది.
రేట్ ఎగ్జామ్ చెప్పాను కదా సార్, హోల్సేల్ లో హోల్సేల్ ప్రైజెస్ సార్. హోల్సేల్ వాళ్ళు తీసుకునే వాళ్ళు కూడా ఇక్కడ తీసుకెళ్లి, ఇక్కడ నుంచే తీసుకెళ్లి సరుకు తీసుకుని వాళ్ళు అమ్ముకుంటారు సార్. హోల్సేల్ లో హోల్సేల్ వాళ్ళకి హోల్సేల్ ప్రైస్.
హోల్సేల్ వాళ్ళకి ఇక్కడ నైస్ చూపిస్తారండి.
ఇన్నర్స్ 60 rupees, 60 rupees 3 piece.
ఇన్నర్ చూపిస్తారా? Ladies only 60 rupees. 60 రూపీస్లో
60 rupees piece.
60 రూపీస్కి ఒక పీస్, 60 రూపీస్కి బ్యాగ్స్, 180 1 box.
60కి Okay okay 180 one box.
30 rupees, 30 rupees కూడా ఉంది మా దగ్గర.
అచ్చా, ఇవి 30 రూపీస్.
30 రూపీస్, 30 రూపీస్, 300కి బాక్స్.
కొంచెం ఓకే ఓకే ఓకే, సూపర్ బాగుంది బాగుంది.
సూపర్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది.
Yes yes, nice nice nice.
మా దగ్గర బ్రా ఉంది 60 rupees, 60 rupees.
Only 60 rupees. Nice nice, బాగుంది.
స్పోర్ట్స్లో కూడా ఉంది, స్పోర్ట్స్లో ఉంది మా దగ్గర.
స్పోర్ట్స్లో కూడా ఉంది. ఇవేలా ప్రైస్ మేడం?
ఇది కూడా 50 rupees, 50 rupees.
50 rupees. Nice nice nice.
Nice. మా దగ్గర 40 rupees, 40 rupees inner wears, 40 rupees, 30 rupees, 30
అచ్చా, only 40 rupees. అచ్చా, inner wear. nice. ఇవి 30 రూపీసా?
ఈ 30 rupees sir, 30 rupees.
rupees, 30 rupees inner wears bra.
inner వేర్సా? Brass.
సార్, ఎవరికన్నా కావాలనుకుంటే కూడా మీరు 100% శ్రీ టెక్స్టైల్లో విజిట్ చేయొచ్చు. మదీనా సర్కిల్ చౌరస్తా నుంచి ఒక కమాన్ వస్తుంది. కమాన్ లోపల నుంచి వస్తే సెకండ్ రైట్కి వచ్చేస్తే శ్రీ టెక్స్టైల్ అనేది చాలా famous shop sir.
Bilal opposite కదా,
Wholesale Bilal textile opposite. మీరు స్ట్రైట్ వస్తుంటే ఆ గల్లీలో సెకండ్ రైట్లో వచ్చేస్తుంది.
గలీలో. నేను లొకేషన్ పెడతాను ఇప్పుడు,
లొకేషన్ సార్ పెడతారు. ఇప్పుడు ఏ అవసరం ఉన్నా మనం వాట్సాప్ నంబర్ కూడా సార్ పెట్టేస్తారు.
వాట్సాప్ కాంటాక్ట్ నెంబర్ కూడా పెడతాను.
ఏ అవసరం ఉన్నామంటే హోల్సేల్లో హోల్సేల్ ప్రైజెస్ సార్. ఒకవేళ మీరు అమ్మడానికి తీసుకెళ్ళినా కూడా నడవకుంటే కూడా మేము మా దగ్గర రీప్లేస్మెంట్ ఆఫర్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం సార్. మీరు తప్పకుండా ప్రతి ఎక్స్చేంజ్ ఆఫర్ గిట్ట అన్నీ ఉంటుంది. మీరు తప్పకుండా విజిట్ చేయాలని కోరుకుంటున్నాం సార్.
హోల్సేల్లోనే బెస్ట్ హోల్సేల్.
హోల్సేల్లో బెస్ట్ ప్రైజెస్ సార్. హోల్సేల్ వాళ్ళే వచ్చి తీసుకెళ్తారంటే మీరు ఆలోచించండి. రేట్ మాత్రం చాలా హోల్సేల్ ప్రైస్ బెస్ట్ ప్రైజెస్కు మీరు ఇస్తాం.
సో టవల్స్ ఎంత?
60 రూపీస్.
40. చూశారుగా ఫ్రెండ్స్, చాలా వెరైటీస్ చూపించారనమాట. మీరు చూసుకోవచ్చు, మన కోసం అయితే అన్ని ఓపెన్ చేపించి చూపించారనమాట. వెరైటీస్ మీరు చూసుకోవచ్చు, అన్ని వెరైటీస్. సో హోల్సేల్ అండి. సో హోల్సేల్ బిజినెస్ చేసే వాళ్ళే వీళ్ళ దగ్గర నుండి హోల్సేల్లో తీసుకెళ్లి హోల్సేల్లో చేసుకుంటారు అనమాట. హోల్సేల్లో చేసుకోవచ్చు, మీరు రిటైల్లో కూడా చేసుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే రీప్లేస్మెంట్ అవకాశం కూడా ఉందన్నమాట. ఏదైనా మీకు సేల్ అవ్వలేదు, సో ఆ స్టాక్ కూడా ఏమన్నా ఉంటే మీరు రీప్లేస్ చేసుకోవచ్చు, వేరే ఐటెం కూడా తీసుకెళ్ళొచ్చు అనమాట. సో చూశారు కదా, వీళ్ళ దగ్గర చాలా తక్కువ రేట్లో ఉందన్నమాట. 50, 60, 80 రూపీస్, అలా 100, 120, అలా 130, 150 అలా అయితే చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. అన్ని వెరైటీస్ అయితే మీకు ఈ వీడియోలో అయితే క్లియర్ గా చూపించాను, స్కిప్ చేయకుండా చూడండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.